ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి మాసంలో తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నాయో తెలుసుకుందాం. వృషభంలో గురువు, అలానే మిథున కర్కాటక రాశుల్లో కుజుడి యొక్క సంచారం, కన్యలో కేతువు, రవి బుధులు మకర కుంభరాశుల్లోను, శని కుంభరాశిలోను, రాహు శుక్రులు మీనరాశిలో సంచారం చేస్తున్నారు. తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే, తులారాశి వాళ్ళకి ఆరో స్థానం రాహు వల్ల లాభం కలుగుతుంది. అంటే విదేశాలకు వెళ్ళటం, అక్కడ డబ్బులు సంపాదించటం, ఆ దేశం యొక్క పౌరసత్వం అంటారు, అంటే గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు, ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశం ఉంటుంది. అలానే వీళ్ళు అనవసరమైన రాద్ధాంతాలకు వెళ్ళకూడదు, ఆర్గ్యుమెంట్స్ అనేవి చేసుకోకూడదు, నిర్ణయాలు కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి, స్థిరమైన ఆలోచనలు ఏర్పరచుకోవాలి, మానసికంగా ఆందోళనని తగ్గించుకోవాలి. మానసికంగా ఆందోళన వల్ల కూడా పనులలో కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఉంటాయి. ఆలస్యం జరగకుండా చూసుకోవటం అనేది చాలా ముఖ్యమైన విషయం. వీళ్ళకి డబ్బు అనేది పొదుపు చేసుకోవాలి. అంటే డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు వీళ్ళు. ఎందుకంటే అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఎనిమిదవ స్థానంలో గురువు ఉంటే ఏం జరుగుతుందంటే డబ్బుకు డబ్బు పోతి అవమానానికి అవమానము జరుగుతుంటుంది. మధ్యవర్తిత్వం కూడా ఇక్కడ ఉండకూడదు. అంటే వీళ్ళకి రాబడి వస్తున్నా ఆ రాబడిని ఏం చేయాలో తెలియక అనవసరమైన ఖర్చులకి దారి మళ్లించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి వాటికి మీరు చేయొద్దండి. ఎంతవరకు మనం ఖర్చు చేయాలో అంతవరకే ఖర్చు చేయండి. హాస్పిటలైజేషన్ అనేవి జరుగుతుంది, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి, హాస్పిటల్ ఖర్చు పెట్టారు, అది నీడ్, అది నెససరీ. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా ఈ హాస్పిటల్ కానీ ఇంపార్టెంట్ వాటిలో ఖర్చు పెట్టకుండా ఏదో ఓ యాభై వేలు పెట్టి సెల్ ఫోన్ కొంటాం, రకరకాలు కొంటున్నారు, లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డారు. ఆ లగ్జరీ లైఫ్ కాదు ఇక్కడ. ఏది అవసరమో డబ్బు దాన్ని ఖర్చు పెట్టాలి, అవసరం లేని దాన్ని ఖర్చు పెట్టకూడదు. ఎందుకంటే అలాంటి జరిగే సంఘటనలు ఉన్నాయి కాబట్టి చెబుతున్నాం మేము. అలానే ఇక్కడ మిగతా గ్రహాల యొక్క కలయిక చూస్తే చతుర్థ పంచమాల్లో శని యొక్క సంచారం. పంచమ స్థానంలో శని ఉంటే ఏంటంటే స్థానచలనం జరుగుతుంది వాళ్ళకి. అంటే ఉద్యోగం కానీ, వ్యాపార విస్తరణ కానీ, వ్యాపారం ఎక్స్పాండ్ చేయటం కానీ, ఇలాంటివి ఇళ్ళు మారటం, కార్లు మార్చడం, బండ్లు మార్చటం, ఇలాంటివి జరిగే అవకాశ స్థల మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ రవి బుధుడు యొక్క ప్రభావం వల్ల కూడా ఆరోగ్యం అనేది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా ఎక్కడ కూడా ప్రమాదాలు జరగకుండా చోటు చేసుకోకుండా చూడాలి.
వ్యాపారం అనేది ఇప్పుడు ఏది కూడా విస్తరణ చేయకూడదు. ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా కొనసాగించుకుని ముందుకు వెళ్ళాలి. ఏ బిజినెస్ను కూడా ఎవడేం చెప్పినా కూడా కొత్త ఆలోచనలు కొత్త పుంతలకు వెళ్ళకూడదు. ఉన్నదాన్ని జాగ్రత్తగా ఫిబ్రవరి నెలలో నడిపించాలి. ఉన్నదాన్ని నడిపించలేదనుకోండి, కొత్త నూతన నూతనంగా మనం ఏదో చేయాలనుకుని చేతులు కాల్చుకోకూడదు, కాళ్ళు కాల్చుకోకూడదు, చేతులు కాల్చుకోకూడదు. ఎందుకంటే రకరకాలు చేతులు కాల్చుకోవటం వల్ల ఏంది చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి డబ్బుని కొద్దిగా పొదుపు చేసుకోండి, అనవసరమైన దానికి ఖర్చు చేయొద్దండి. అంటే అనవసరమైన దానికి మీరు ఖర్చు చేయకూడదు, అవసరమైన దానికి ఖర్చు చేయాలి. అలాంటి విషయాలు కొంత జాగ్రత్తగా ఉండాలి. వివాహ సంబంధించిన విషయాల్లో కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వివాహ సంబంధాల దగ్గరికి రావటం ఒకటి, వాళ్ళు ఏదో ఒకటి అంటాం, వీళ్ళు ఏదో ఒకటి అంటాం, ఆలస్యం జరిగే సూచనలు అనేవి బాగా ఎక్కువ ఉంటాయి. కుజుడి యొక్క ప్రభావం వల్ల కోర్టు సమస్యలు రాకుండా కొంత జాగ్రత్త పడాలి. కోర్టు సమస్యలు, అలానే అన్నదమ్ముల మధ్యలో అవినాభావ సంబంధాన్ని బాగా పెంచుకోండి. ఏదో ఒక జరుగుతుంది, ఏదో జరగాలి, నేను అనవసరమైన విషయాల్లో అనవసరమైన విషయాల్లో రాద్ధాంతం చేయటం ఒకటి, మనం చేయలేని పని మనం చేసుకోవాలని ఆలోచన చేయటం, అస్థిర బుద్ధి అనేది జరగకుండా చూసుకోండి. అంటే స్థిరమైన బుద్ధి లభించడం ఎలాగనేది ఆలోచన చేయండి. అప్పుడు మనం జీవితాన్ని, లైఫ్ని లీడ్ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే విద్యార్థులకి కొద్దిగా చదువు పట్ల శ్రద్ధ చూపించాలి. స్త్రీలకు కూడా మంచి అభిప్రాయాలు కలుగుతాయి, కానీ తోటి స్త్రీల ద్వారా కొంత హాని జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం అనేది, ఎలక్ట్రానిక్ గూడ్స్ కూడా కొనుగోలు చేసే అవకాశం అనేది గోచరిస్తుంది. అయితే కొన్ని దీనికి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆ పరిహారాల్లో ముఖ్యంగా చేయాల్సిన విద్యార్థులు ఖచ్చితంగా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం, అలా దాంతోపాటు దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి, బాగుంటుంది. ధనపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే ధనపరంగా ఒక మంచి మంత్రాన్ని చెబుతున్నాను మీకు. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. చక్కగా చదువుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఫిబ్రవరి మాసంలో వీళ్ళందరికీ కూడా మంచి జరగని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.